హాయ్ ఫ్రెండ్స్, మేము ఆడ పుట్టలో తేనె చూసినామా, సోపేకి పోతున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది ఇలా పుట్ట తేనె చోపుకొని తిన్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Thank you.
బాగుండదా తేనె?
నాలుగు కిలోల చూడబట్టి నీళ్ళు వేసాకొస్తాను కదా, ఈగలు వేసి వస్తుంది.
అవును అవును కదా.
చెట్లకు నీళ్ళు వేసాకొస్తాను.
ఇవాళ దాన్ని చెప్పి ఇంకా
చెప్దామని సంగతుందా మర్చిపోతాను.
అవునులే. దీన్ని ఏం తేనె అంటారు మీ కొండ సైడ్ అయితే
ఇట్లా పుట్ట తేనెలేమి ఏడేమి చూడలేదు, ఇదే ఫస్ట్.
కదా?
మామూలు అన్ని కట్లకి చెట్లకి మాన్లకి ఏడన్నా కుదురులోనే పెడుతుంటే చూసినాము. పుట్ట తేనెలు అంటే ఇప్పుడే ఇదే ఫస్ట్ ఇంకా చూసిండేది.
ఓలు ఉంది కదా, ఈ ఓల్లోనే ఉండదు అన్నమాట.
ఇక్కడ ఈడ కానొస్తుంది, ఈడ
ఈగలు పోతుండదులే, ఈగలు పోయేది వచ్చేది
ఈగలు పోతున్నాయి కదా, పోయేది వచ్చేది.
కొద్దిగా.
వచ్చాను వచ్చిన కొరకి
ఈ ఈకలు అయితే భలే గుర్రకు చూస్తుండాయి. నన్ను కొరకాలని నేను మరి నిమిషం ఉంటే ఇంకా బాగా పుట్టు తేనె అనేది జోపేస్తాం. ఏ
అను
ఏమనాలి నాన్న, నానే జోపేది నానే అవట్లేదు. బాగా ఈ టైం కానీ ఎండ కానీ లేదు. మరి ఇంకేమై అది ఎట్లా జోపుతున్నామో తెలియదు కానీ చూద్దాం.
చోపు
తేనె మాట లోపల ఉండదు. మరి గడ్డు ఎంత ఉందో మరి చూద్దాం, తీస్తాను. సన్నగా కాదు ఇంకా. ఏ ఉండండి పా, మీకేం వచ్చింది?
వచ్చిరా బయటికి?
అది నేను మా మా ఏరియాలో వచ్చినా ఏమంటది లేకుంటే చూడు చూపి
బెదిరిస్తుంది ఫ్రెండ్స్ ఇది బయటకు వచ్చి ఈగ మరి లోపలికి పోయా.
ఏముంది ఇది
పుట్ట తేనె అంటారు దీన్ని. ఇంకా ఇదే ఫస్ట్ మేము తేనె చూసినాము, సోపుదామని వచ్చి దోపుతున్నాము. మరి అవి మాట వింటాయి విన్నావో తెలియదు, ఇంకా తెలియదు కానీ
మాట వింటావో మరి ఏమో కానీ అయితే ఒక తేనె వచ్చి కానీ
ఒక్కదాన్ని నీళ్ళు వేసి అయిపోయా నీకు సుమారు పుట్ట నెమ్మ తీసుకుంటుంది.
వస్తుండరా బయటికి?
ఏం పుడుతుంది ఏమి ఉందో తీయాల పంట.
ఇవి కాక పుట్టుని గెలికితే ఉంటుంది నీకు.
యా పుట్టు
అదే హై బయటకు వచ్చేటట్లు గిన్నె గెలుకుతావు అనుకో, పెన్నులు చేస్తాయి నీకు వచ్చి.
నేను చేసుకున్నాను.
నువ్వు చేసుకోవా?
ఏ పెళ్ళి అయిపోయింది మరి.
ఒకవేళ నిజంగా పెళ్ళి చేస్తామంటే చేసుకుంటావా?
చేసుకున్నాను.
నిజంగా పెళ్ళి నిజంగా పెళ్ళి చేసుకుంటావటైతే మా ఎర్రచమ్మకి నిజమైన పెళ్ళి కావాలంట. కందిరీగలు తేనీగలు ఒకసారి బయటికి రండమ్మా. మిరపతిగా ఓసారి వచ్చిపో అన్నట్ల మీరు ఒకసారి అట్లా బయటకు వచ్చిపోండి. మా స్వామికి పెళ్ళి కావాలంట.
అది ఈ లోపల ఎంత లోపల ఉండదో తెలియదు కానీ ఈ రోజుకి పొద్దున్న మొ మొదలు పెట్టినాను, పొద్దుగానే మునుగుతున్నది ఈ ఫ్యాన్ మీద.
పొద్దు మునుగుతున్నది, పద్దుని మొదలు పెట్టినాడంట మా స్వామి. కష్టపడుతూనే ఉన్నాడు. తేనె బయటికి రాలేదు చూడండి. ఇంకా తేనె మీద ఆశ దండిగా తింటాడు, బాగా తింటాడు కాబట్టి మొన్నలో ఉండేదాన్ని కానీ గెలికి తినాలని అని వాళ్ళేమో మీరు నువ్వు దగ్గరికి రా నీకు అది చెప్తామని వాళ్ళు బెదిరిస్తున్నారు పుట్టలో బొక్కలోన.
అట్లయినా
నీదే ఎక్కువైంది, నువ్వు ఎవడు నా పుట్ట దగ్గరికి వచ్చి నువ్వు నీ కర్రలు పడకంట నువ్వు ఎవడులే నువ్వు అంటుండే అవి నిన్ను. ఏం సమాధానం చెప్తావు దానికి?
ఒక కట్టి తీసుకురా, ఇదంతా బాగా కన్నీ చేస్తాను, ఇదంతా అట్లా దొబ్బు.
మంట అతుకుపోకూడదు మళ్ళా తూట్లే ఆ తోటలేకపోతే మా మేడం ఇంకో మేడము అమ్మో బాబోయ్ వీళ్ళతోనే నేగొచ్చు, ఆ మేడంతో ఏగలేం మమ్ము. ಶೀಲಾ ಮೇಡಮ್ వస్తే ಯಾಕೆ ಇವರು ಬೆಂಕಿ ಹಾಕಿದ್ದಾರೆ, ಗುನ್ನೆ ತೆಗೆದಿದ್ದಾರೆ, ಬೆಂಕಿ ಹಾಕಿದ್ದಾರೆ,
మేడం సమస్య
ಹಾಂ ಏನಾಗಿದೆ ಇಲ್ಲಿ ಸ್ವಾಮಿ ಬಾ ಇಲ್ಲಿ అంటది. ಇಲ್ಲಿ ಏನು ಮಾಡಿದ್ದಾರೆ ಸ್ವಾಮಿ ನೀವು? ಎಲ್ಲ ಯಾಕೆ ಸುಟ್ಟಿದ್ದಾರೆ ಬೆಂಕಿ ಹಾಕಿ? ಏನು ಮಾಡಿದರೆ ನೀವು ಇಲ್ಲಿ? ఇంకేం చెప్పు.
బాగా నీట్గా తీయాలి మరి దీన్ని.
అవేమో వచ్చొచ్చి వచ్చొచ్చి చూసిపోతున్నాయి బయట.
వస్తాం మరి.
నేను ఎప్పుడెప్పుడు బయటకు వచ్చానే ఎప్పుడెప్పుడు తిందామని నేను. అయినా నన్ను తేనె ఎక్కువ తినను.
తేనె
తేనె తినను, నెయ్యి తినను,
నేను
తినబుద్ధి కాదు.
భయంలో ఏమి
<laughs> ఏం తగిలింది షైకా?
వీడియో తీయ చెప్తాను. భయంలో ఏం కాదు, తేనె తింటాను కదా.
ఏం కాదా? అట్లా అట్లాంటివన్నీ అట్లా అనుకోవాలా, ఏం కాదు అనుకుంటేనే జరిగేది ఏందన్నా కానీ.
అదే నాకు గుచ్చుకుంటుందా అంటే కానీ గుచ్చుకుంటుంది అది.
కుచ్చుకుంటా దాని దగ్గర దాని దగ్గర పోయి చూపితే కుచ్చుకోదా?
ఈ తేనె మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
అవునా? అది ఆశ పెట్టుకుంది అట్లే. అవి కుచ్చుకున్నా కానీ ఏం ఆలోచన చేయొద్దు.
మరి
ఎందుకంటే తేనె వస్తుంది బయటికి.
ఇప్పుడు ఒక అడుగు తీసాను,
ఇంకొక అడుగు తీయాలా, ఇంకా అర్ధ అడుగా తీసేసి పుట్టగలిగితే వస్తుందా
ఏ అర్ధ అడుగు తీయాలి ఇంకా. ఈ తేనె తీయాలంటే, ఈ తేనె తినాలంటే పని చేయాలన్నట్టు ఉండదు.
అన్నలా. మరి చేస్తే నాకు ఏందన్నా కష్టం ఫలితం ఉండేది.
బాగా నీట్గా తీయాలా అని
క కష్టం చేస్తేనే కానీ ఫలితం ఏందన్నా వచ్చేది. మరి
జోన్ ఉంది పోను నీకే వస్తుంది బ్యాంక్
వచ్చిరా జతగాలు భారీ వస్తున్నట్టున్నారు నీకు.
వస్తేనే మీరు మా మీద దాన్ని అంతే
దాండి దాడి చేసే అంతే కానీ ఇంకా టచ్ చేయలే కదా.
నేను పని చేస్తున్నాను, ఇంకా వాళ్ళని ఏమనలేదు కదా. ఫ్యాన్ చెప్పాక వచ్చామే, ఇంకా సోపు లేదు కదా, ఇంకా పడబెట్టుకున్నాం మేడం ఈగళ్ళని పని మేము.
ఇంకా సోపులే కదా. మా పని మా పని మేము చేసుకుంటున్నాం. అవు అవు మిమ్మల్ని తడివినప్పుడు రాండి.
ఏ బలము అన్న బలం కాదు ఇంకా
లోపలికి దిగినా ఏ శీతలకి అట్లే ఉండు.
అందుకదే లోపల
లోపలికి పోయిందే తల్లి.
ఎక్కెక్కడో ఎక్కెక్కడో పోతావు కదా ఇవి ఈగలు.
సరక్కనే అట్లా అట్లా లోపలికి పోయింది అనుకో, ఏం చేస్తుంటావు అప్పుడు?
నానేం చేస్తాను ఇంకా మరి వద్దా అన్నట్టుంటుంది. ఓ ఓ ఉండండప్పా ఓపిక. నేను అసలు తీ పుట్టితేనే చెప్పలేను ఎప్పుడు. ఏమంటే ఇంక వీడియో తీసి పెట్టాలనే ఉద్దేశంతో కష్టపడి ఇంకా చేస్తున్నాను.
చేస్తుండవా? అసలు నువ్వు పుట్టినప్పటి నుంచి ఒక పరుగుడు చేసలేవు దాన్ని?
మామూలు తేనెలు చెప్పాను,
పుట్ట తేనెలే
పుట్టు తేనెలు చెప్పలేను, మామూలు తేనెలు చెప్పాను, పెద్దగిల తేనెలు చెప్పలేను, ఈ పుట్టు తేనె చెప్పలేను.
పుట్టితే
ఇదే ఇప్పుడు
ఫస్ట్ ఇంకా వచ్చినా
ఇంకా లేదు, వేసుకొని పారిపోతాను మరి. పొయ్యి ఒకటపరే అది తీసుకొని వస్తాను. ఏం అగ్గి తీసుకొని వస్తాను.
ఏమిడి
ఏమిటి ఎవరు నన్ను కొట్టింది? ఈగలు వచ్చినా పారిపోయేటట్టున్నది.
ఉండదు ఇప్పుడు.
మరి నన్ను తేనె ఏం చూస్తానని తోలుకొని వచ్చాను నన్ను. మరి
సన్నగా కాదు. కొద్దిగా బొక్కలో ఉన్నాయి కదా. నువ్వు మంచి పిల్లోడని
ఒకసారి అది ఏమైనా కదిలిచ్చామనుకో నెత్తి మూతి గట్టనే తోలుతుంది.
నేను దూరం ఉన్నాను. నువ్వు మంచి పిల్లోడని అవి నిన్ను ఎగరెగరు వచ్చి బయటకు వచ్చి చూసిపో.
చిన్నగా మొన్న
తేనెగలు బయటకు వస్తున్నాయి గుంతలోనప్పుడే తీసినాము. మా
తేనె ఇది, ఇదే ఇంక తేనె.
మా స్వామి గెలికి అనుకో
పరమాత్మ
పెన్నులు చేస్తాయి నీకు బయటకు వచ్చాచా.
యాడే
స్టార్టే వస్తాయి ఇంక బయటికి, ఇంకా అవి కదిలేసి అనుకో అన్నీ వస్తాయి ఇంకా.
ఏం మొక్కుతాను ఆడన్నాడు. ఇంకా ఇంకా మొక్కుతాను మేము, ఇంకా మేము కన్నీ చేసుకున్నాను. మీరు ఆయన చెక్కన చెట్ల మంచులు గల ఉన్నాడు రోత
నీకేమో పెళ్ళి చేస్తే ఏమి
ఏ అయితమ్మానే
అయితే మన పుట్ట తేనె తినాల. బాగుంది కదా?
బాగుండదు తేనె. నీ దగ్గర పో అంటే దగ్గర కంటే
కాదు కాదు, జూమ్ చేయొచ్చులే నువ్వు చేయి.
అన్నీ ఈగలు కనిపిస్తున్నాయి. ఉండు తాకుతా లేకుంటే తీ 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 పక్కర పక్కర
భలే పుట్టలు పారులు పారులు ఉంది కదా, ఇంకెంత ఉందో లోపలికి. యా తేనె అంత తేనె కదా. మనిషి నంగది బాగా ఈగలు వస్తుంది మూతి దగ్గరికి. కానీ తేనె ఇట్లా తేనె ఏడ చూడలే నేను. గంచింది చిక్కితే కష్టమైంది. మొన్న పడుతుంది మీ చిన్న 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 పడిపోతా పడిపోతుంది. ఏయ్.
ఏయ్ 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 ఉందా తేనుంది దండుకుంది. ఏం కాదులే, ఏ తీసేద్దాం, ఇంటికి వెనక్కి తీసేద్దాం. పెరికి పెరికి ఎంత
మంచిది, చాలా గ్రేట్ మరి.
చాలా గ్రేడ్ కదా అసలు. ఇవి ఐదు ఉన్నాయి, ఇవి ఇవి ఐదు ఉన్నాయి ఒక్కటే పరే. మా ఆయన తేనె చూపింటే గో గిన్నె వాటికన్నీ ఈగలు పోలే, ఇంకా ఈగలు దండిగా ఉన్నాయి. మా మా ఆయప్ప
చిన్న ఏడ అయితే
అవుట్లని అంతరంగా తిప్పలు పెట్టి తిప్పలు పెట్టి తేనె తీస్తువి మరి. ఒక ఈగ కొరకూడదా? ధర్మం న్యాయం అనేది కొంచెమన్నా.
ధర్మం న్యాయమంటే మరి ఇంకా దేవుడు అట్లా పెట్టినాడు. అవి
అవి కానీ కొరకల్లా కొరికించుకోవాలని అవుట్లకు కానీ పెట్టినారు.
మరి టేస్ట్ చేస్తాను.
చెయ్యి. ఎట్లుంది?
ఉంది ఇంకా
సూపర్ ఉందే? చూడు ఇక్కడ సూపర్ ఉందే.
సూపరా సూపర్ అని
అదంతా తేనె అంటే ఏం చేస్తుంటివే నువ్వు? ఒక్కడే తింటుంటివే, ఏమన్నా ఎవరికన్నా ఇస్తుంటివే?
ఇప్పటికే మిగులుతాను నాకు. ఇంకా ఒక ఇద్దరు మనుషులు తినొస్తున్నాను తిని.
నువ్వు తిని ఇంకా ఇద్దరు మనుషులు తినొచ్చా?
నీకు నువ్వు తింటావంటే తిను, లేకుంటే లేదు.
నువ్వే తింటావా?
కానీ తింటాను ఎంత మిగిలేదు
మొత్తం లేపేస్తావా? గంచంగా నుంచువా?
ఇందులో ఏమే
కా తిను తిను అంటే అంత తినేదేనా?
ఇది నోట్లో పోతూనే ఉంటుంది. ఇంకా తగ్గదు
పోతూనే ఉంటుంది, తగ్గదా? తగ్గించుకోరించము. తగ్గి తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్, మీరే ఇవ్వద్దు అంటే పుట్టితే ఫస్ట్ ఇదే ఇంకా మేము తీయడము. కానీ ఇంత మేలగుంటుంది అనుకోలేదు మేము ఎప్పుడు.
ఇదంతా. మరి మొన్న మొన్న కరుచుకొని వచ్చింది
మొన్న కరుచుకొని వచ్చింది, మరి మొత్తం మొన్న కరుచుకొని వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కారిపోతుంది చూడే, నువ్వు తిను. నన్ను మా స్వామిని ఈ రాజుని సాకేది ఒక్కటే, పది మందిని సాకేది ఒక్కటే రాజు మాకు. చూడండి ఎట్లా తింటున్నాడు మొత్తం మా రాజు కన్నీకి తినేస్తున్నాడు తేనె.
అంటే నన్ను పని చేయని ఏం చేయను తినకంటే ఉండేది. ఆడ ఈగలు కొరికింది చూసి ఎట్లా కొరికాను.
నాన్నలేనా?
అబ్బా ఉండవే నువ్వు. ఈగల దగ్గర నాను, వెనక నువ్వు చూపేది నాను.
అయినా కానీ ఫస్ట్ ఎవరైనా కానీ ఫస్ట్ నువ్వే కదా, నీకే కదా సెకండ్ నాను.
సెకండ్ నువ్వేలే సాకేదేవును మరి.
నేనే సాకేది, నానే సాకేది.
వెనక్కు ఉండేవాళ్ళ ముందర ఉండేవాళ్ళ? మేలకు సాకుతుండవు, పర్వాలేదు, నువ్వే సాకుతావు.
చూడు ఇంతలో తేనె పెట్టి సాకుతున్నాను చూడండి గడ్డ
చూపింది నువ్వేలే. నాకు
అట్లా
నాకు కొరికిన ఈగలు కూడా అవి నన్ను కొరికినాయి బాధ దానికి వచ్చి
నిన్ను కాదు కొరికినేది అన్ని ఇట్లా తిను అంటే కలబడిన ఒకటి పరం కాలు చెయ్యి,
శక్తి ఉండదు ఇంకా.
శక్తి ఉండదా? అయ్ నువ్వు అట్లే తినకట్టుంటే ఎట్లయితుంది? ఇంకా ఒక నాలుగు దినాలు ఉంటే సెలవులు ఇస్తారు పిల్లలకి,
ఇంకోటి ఏం చెప్పేది
ఇంకే ఉండాలి.
ఉండదు మరి. ఇంకా అది కానీ వీడియో తీయంటే కానీ
అదే ఇప్పుడు వీడియో అంతా యూట్యూబ్లో పెడతాం కదా, కొద్దిగా అట్లా ఎవరన్నా కామెంట్ చేసి తీయండి మళ్ళీ ఇంకోటి అట్లా ఆడన్నా అంటే మళ్ళీ తీద్దాం వీడియో పుట్టుతాయని.
మరి ఇంక పుట్టితేనే మామూలు తేనే అంతే. ఇంకా
చాలా మంటలేస్తుంది కడుపులో
నా భార్యకి ఈగ కొరికింది, ఏమి ఇంక వద్దులే ఇంకా.
అబ్బా మంటలేస్తుంది.
కాదే నాకి ఈగ కొరికినా ఏ నా తిప్పులు చెప్పురాదంటే ఓ అదేం చేస్తుందిలే అంగే వచ్చేసి వంటివి. నేను నాకు దాని బాధ తెలుసు కాబట్టి నాకు కొరుకుతాదనే ఉద్దేశంతో నన్ను ఈ ఈపులో ఖర్చు ఈపులో పోయిందాన్ని నేను అంగే ఉప్పేసి
కడుపులో తలట్లేసినట్టు కొరుకుతుంది.
కడపలో కాదు సంకలో టివ్ టివ్ అంటుంది నీకు ఇప్పుడు.
నేను సంగలో కాదు, కడుపులో తలట్లేసేట్లే
కడుపులో అట్లా కలిపినట్లు ఉంటుంది. మరి మరి నా పరిస్థితి ఏం చెప్పు,
చెప్పినట్లయింది ఒకటి. సరే
నా పరిస్థితి ఏం చెప్పు. నాకైతే ఐదు ఈగలు మొత్తం ఆరు ఈగలు చేయి కొరకడము.
పెద్ద ఇవి కాదా?
పెద్ద ఈగలు కాదు, బూదీగలు అవే.
బూదిగులు అంటే బూదిగులు అంటే పెద్ద దాంట్లో చిన్నవా పెద్దవా?
పెద్ద దాంట్లకి చిన్నవే పెద్దవే కాదు. ఇంక అసలు ఇంకా ఈ ఈగలు చూసి అన్న మాట్లాడు.
ఇవి
ఏం ఒక్కోటి ఏం సన్నగున్నా అనుకుంటువే ఇవి
ఏడు కొడుకునే ఈడ ఈడ. అమ్మా అబ్బా ఇంకా ఇంకా తగ్గలేదు ఇంకా మంట.
చేసిన బాధ తెలిసిన చిన్నప్పటి నుంచి తేనె కొరికి ఒక్కరం కొరికిందా నీకు? ఇదే ఫస్టా? ఎట్
నన్ను సోఫీకి పోతేనే కదా కొరికేది, వాటితో కొరికించుకోలే, ఇదే ఫస్ట్.
ఎట్లున్నది తేనె కొరకడం?
అంటే ఒక రెండోసారి పెళ్లి చేసుకునేట్లా కొరకడం అంటే అట్లా కొరికించుకుంటాం మరి, ఏమైనా సన్నగా అనుకుంటువా? అట్లా అనిపిస్తుంది మాకు. రెండోసారి పెళ్లి చేసుకునేంత అనిపిస్తుంది నీకు కొరికింది అది.
అంటే మరి ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకొని ఇంక అంటే కొరుకుతూనే ఉంటాను ఇంక నన్ను. అబ్బా కాదే ఆయా తేనె ఈక్కి నా నాకి మామూలుగా అయితే ఇంకా అట్లా ఎట్లా కుదురుతుంది? మొగుడు మొగుడే, తాను తానే.
అమ్మ రెండో ఒకటి
అది కొరుకుతుంది, నన్ను బాధ పెడతాను అట్లంటావా?
బాధపడతావు
నీ దాంట్లో కానీ కరెక్టే ఉండదులే.
మళ్ళా నొప్పి రోజు తగ్గే.
తగ్గినా నొప్పి?
వడబోస్తుంటే పాపము కొరికిన ఈగ.
బాగా నీట్గా తీస్తామని ఇలా అలాదంతా తీసి అయినా కోడిపోతామని ఈడ పెట్టుకున్నా. పట్టుకైనాను ఫస్ట్ ఒకటి అయిపోయింది. ఇంకా వేసుకున్నా వస్తావా నా దగ్గరికన్నా ఏమో. ఇవన్నీ తీసి కనిక్ చేసి రూప్ చేసి పెడతాం మా అమ్మ. ఇరవై ఎనిమిదవ తేదీ పిల్లలకి సెలవులు ఇస్తారు,
<laughs> అప్పుడు ఇంకా
వచ్చి వచ్చి తింటారు. అందుకని ఎలా కష్టపడినది.
అవునవునులే,
మనం కొనుక్కురాలంటే ఈడ ఆడ సిక్తుంది కొనుక్కునేకి.
చిక్కదు మరి.
బాగా పిల్లలకు బాగా మాటలు వస్తాయి.
అని వచ్చింది మొత్తం ఇది.
ఇంకా కొ కొద్దిగా వడిపోయేలా నీట్గా వస్తుంది, బాగుంటుంది అప్పుడు.
లే లేట్ అయిపోయా ఇంకా
అటుకైనా కూడా కదా సగం పోయింటుంది కదా,
సగం మేము ఇంక ఎక్కువైపోయింది.
ఈగలు ఎక్కువ కదా, మనకు తెలియదు ఎట్లా జోపాలనేది ఇంకా ఫస్ట్.
<laughs> దాని నుంచి ఇంకా
అయినా ఎంత ఇది కొనాలంటే సుమారు ఎంత పెడతా ఎంత పడుతుందో డబ్బులు.
సుమారు పడుతుంది మరి. అర్ధ లీటర్ ఉంది తేనె. మేము జోపింది ఒక బాటిల్కి వేసి నింపి పెట్టుకుంటాము, బాగా స్టాక్ చేసుకుంటాము. మా పిల్లలు బాగా లీటర్ బాటిల్ ఇది, దానికి వేసుకుంటున్నాం. ఇది ఇంకా ఏమేమిటి యూజ్ అవుతుంది చెప్పు? చిన్నపిల్లలకి కానీ పెడతారుగా బాగా నేలకు సలపగా కావాలని. ఏ
చిన్న చిన్నగున్నప్పుడు పుట్టిన పిల్లలకి తేనె నాకిస్తారు, ఎందుకంటే మాటలు తీయగా రావాలని.
మాటలు తొందరగా వస్తారులే కదా పిల్లలకి
కొంతమంది పిల్లలకి నేలకు మందం ఉండి మాటలు రావు కదా, అట్లా పిల్లలకి కానీ తినిపిస్తారు, మంచిది.
కదా. ఇది తేనె ఎన్ని రోజులు ఉంటుంది ఇట్లా వేసి పెడితే అందాజు?
ఎన్నాళ్ళనే ఉంటుంది,
ఎన్నాళ్ళు అంటే నెల, రెండు నెలల, మూడు నెలల?
సంవత్సరాలు పడుతుంటుంది. ఏ అంటే నీళ్ళు సుక్కబడకూడదు,
దీంట్లోకి నీళ్ళు సుక్కబడితే
ఉండదు, పోతుంది పోతుంది, ఉండదు.
పోయి కడగాకపోతుంది కదా.
నీళ్ళు సుక్కు పడుకోమంటే సంవత్సరంగానే ఉంటుంది.
మూత దీన్ని ముచ్చినా కానీ ఉంటుంది.
మూత ముచ్చి మూత ముచ్చిగానే ఉంటుంది,
అయితే ఇంక ఇది అంటే నీళ్ళు సుక్కు పడితే మటుకు ఇంకా ఉండదు.
ఉండదు.
నువ్వు సంవత్సరాలు పడుతూ.